ఒక చల్లని ఉదయం స్కూల్కి వెళ్తున్న నాన్సీ రోడ్డుపై నడుస్తూ ఉండేది. రోడ్డు మీద వాహనాలు పరుగులు పెడుతున్నాయి. జనాలు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. అప్పుడు ఆమెకు రోడ్డు పక్కనే ఒక అంధుడైన పెద్దయ్య కనిపించాడు. చేతిలో తెల్ల కర్ర పట్టుకుని రోడ్డును ఎలా దాటాలో ఆలోచిస్తూ భయంతో అక్కడే నిలబడ్డాడు. కారు, బస్సులు వెళ్తుండటంతో ఆయనకు ముందుకెళ్లడానికి ధైర్యం రావడం లేదు. అతని ఇబ్బంది చూసిన నాన్సీ వెంటనే పరుగెత్తి వెళ్ళింది. అయ్యా, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పి అతని చేతిని పట్టుకుంది. నెమ్మదిగా, జాగ్రత్తగా అతడిని రోడ్డు దాటించింది. వాహనాలు కూడా ఆగి వారికి దారి ఇచ్చాయి. రోడ్డు దాటిన వెంటనే పెద్దయ్య చిరునవ్వుతో, అమ్మా, నీ దయను నేను ఎప్పటికీ మర్చిపోలేను. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అని కృతజ్ఞతలు తెలిపాడు. ఇది అంతా స్కూల్ గేట్ దగ్గర నిలబడి చూసిన హెడ్మిస్ట్రెస్ ఎంతో సంతోషించింది. క్లాస్లోకి వచ్చిన నాన్సీని అందరి ముందు అభినందిస్తూ చిన్న రివార్డ్ ఇచ్చింది. టీచర్లు, ఫ్రెండ్స్ అందరూ ఆమెను ప్రశంసించారు. ఆ రోజు నాన్సీకి జీవితంలోనే అత్యంత ఆనందమైన శుక్రవారమైంది. కథ నీతి: మనము చేసే చిన్న సహాయం కూడా ఎదుటివారి హృదయంలో పెద్ద ఆనందాన్ని ఇస్తుంది.